జై శ్రీరామ్. నేను శ్రీరామనగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు పద్మ. ఇక్కడ చర్చి అన్లీగల్ గా నడపటం అనేది జరుగుతోంది. మేము గత 2-3 నెలల నుంచి కూడా మేము కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. కాకపోతే వాళ్ళు ఎటువంటి ఇది కాకుండా మా కాలనీ కుర్రాన్ని, మా అబ్బాయిని, నాకు కొడుకుతో సమానమైన వ్యక్తిని కొట్టారు. అది ఎంత మటుకు సమాన్యము? ఆ అబ్బాయి వెళ్తుంటే, ఒంటరిగా వెళ్తుంటే, ఫ్యామిలీతో వెళ్తుంటే అతన్ని పట్టుకుని ఆడవాళ్ళు కలిసి కొట్టారు. అదే ఆడవాళ్ళ మేము తిరగబడితే వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏ విధంగా ఉంటుంది? తిరగబడాలా, మాకు న్యాయం జరుగుతుందా? ఫస్ట్ అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మేము హిందువులమైతే మమ్మల్ని కూడా ఆ క్రిస్టియన్స్ అనేవాళ్ళు మా హస్బెండ్ని, నా భర్తని క్రిస్టియన్స్కి మతంగా మారమని, కన్వర్ట్ అవ్వమని అడిగారు. అది ఎంత మటుకు సమాన్యం? ఇది ఎంత మటుకు ఇంటింటికి వెళ్ళి మత ప్రచారం చేయటం అనేది న్యాయమా? మాకు న్యాయం కావాలి. నాకు నా కొడుకుతో సమానం, నాకు నా కొడుకుతో సమానం. మేము ఎదురు బదిరే ఉంటాము,
అయితే మరి
మేము ఎదురు బదిరే ఉంటాం. ఇంత ఇంత అన్యాయం జరిగితే కనుక ఇప్పుడు మా బాబు చెప్పేంత వరకు మాకు తెలియదు. రాత్రి జరిగింది.
అమ్మ, మరి ఇప్పుడు కాలనీలో ఇంతమంది ఉన్నారు కదా, మరి రాత్రి అతను కొట్టిన తర్వాత కాలనీలో దగ్గర దగ్గర ఒక 150-200 మంది ఉన్నారు. ఆ టైంలో, ఆ సందర్భంలో మరి మీరు ఎందుకు వెళ్ళి అడగలేకపోయారు? అందరూ హిందువు అనేది హిందూ బిడ్డను కొట్టిర్రు, హిందూ బిడ్డను కొట్టారు కాబట్టి, ఒక బిడ్డను కొట్టారు కాబట్టి మీరు అందరు ఎందుకు వెళ్ళలేకపోయారు రాత్రి?
అడగలేకపోయేటం పోలీస్ స్టేషన్ వెళ్ళాం కదా, అడిగాము.
ఎందుకు అడగలేకపోయారు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది, అడగటం జరిగింది.
అంటే నేను కొట్టమని చెప్తలేదు, కొట్లాడమని చెప్తలేను, అని కొట్టాల్సిన అవసరం ఏముందని అడగలేదు ఎందుకు అని అడుగుతున్నాను.
పోలీసులే అడగలేకపోయారు. ఇదంతా మటుకు న్యాయం మరి మాకు అటు పోలీసుల నుంచి ప్లస్ ఇక్కడ కాలనీ తరపు నుంచి వాళ్ళ నుంచి మాకు ఏదైనా మాకు న్యాయం కావాలి. ఇటు మీడియా నుంచి కానివ్వండి, అటు పోలీసుల నుంచి కానివ్వండి, ప్లస్ మా కాలనీ మేమందరం కలిసి వాళ్ళని ఏమన్నా చేయమంటారా? మేము కత్తులు పట్టుకుని వెళ్తాం, కత్తుళ్ళు చీపుర్లు పట్టుకుని వెళ్తాం. అది ఫస్ట్ నుంచి అసలు కన్వర్ట్ అవ్వడం అది అంత మటుకు సమంజసం మాకు. అదే ఆన్సర్ ఫస్ట్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకంటే ఇదిగో నా భర్త అర్థమైంది, ఈయన్నే అడిగారు, మా ఇంటికి వచ్చి మతం మారమని అడిగారు.
ఏమని అడిగారన్న?
ఇదంతా మటుకు ఇది.
ఎప్పుడు అడిగారన్న మిమ్మల్ని? ఇక్కడ వాళ్ళు వచ్చిన తర్వాతనా, మీరు ఇక్కడ వచ్చిన తర్వాతనా? అంటే వారు చర్చి స్టార్ట్ అయిన తర్వాతనా?
లేదు, ఒక 15 డేస్ బ్యాక్ నేను కొద్దిగా పని మీద బయటికి వెళ్తున్నా అంటే ఒక ఆయన జీన్స్ ప్యాంట్ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నాడు. మామూలుగా జోలి ఇలాగా ఇలా సంచి ఉంది. సో నేను వెళ్తుంటే, నేను కొద్దిగా అర్జెంట్ పని మీద వెళ్తున్నా, నా చేతిలో సెల్లు కూడా లేదు ఆ రోజు. నేను వెళ్తుంటే ఇట్లా మామూలుగా పిలిచారు నన్ను. పిలిచే ఏంటని దగ్గరికి వెళ్ళా. మేము ఇట్లాగా మేము ఇట్లా దీని నుంచి వచ్చామండి, మన క్రైస్తవ నుంచి ఇట్లా కన్వర్ట్ కమ్మని ఇదిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అని అంటే, నాకు కొద్దిగా అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, అప్పుడు నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కాక ఎక్కడి నుంచి వచ్చావు అని అంటే ఆ ఇంటి వైపే చూపిస్తూ, ఆ ఇంటి వైపు నుంచే చూపిస్తూ ఇటు నుంచే వచ్చాను నేను అని చెప్పి అన్నాడు. అని అంటే సరే అయితే తర్వాత మాట్లాడతాను నేను అని చెప్పి కొద్దిగా అర్జెంటుగా హాస్పిటల్ పని మీద వెళ్తూ నేను ఇక్కడ చెప్పేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆ మనిషి వచ్చిన తర్వాత ఆ మనిషి ఏమైనా కనపడతాడేమో అని చూస్తే నాకు మళ్ళీ కనిపించలేదు. వీళ్ళనేమో అడిగితే మేము పంపించలేదు అని అంటున్నారు. కానీ ఆ ఇంటి దగ్గర నుంచే 2-3 సార్లు కూడా నాకు కనిపించాడు మనిషి. ఆ టైంలో ఫోటో తీద్దామంటే నా దగ్గర సెల్లు లేకపోయేటప్పటికి నేను ఫోటో తీయలేకపోయాను. ఇది జరిగి ఫోటో తీసుంటే బాగుండేది. ఇది మాట. ఈ ఇష్యూనే పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాం మేము.
జై శ్రీరామ్ అన్న. నిన్న మా కాలనీ యువకులు గతంలో ఎప్పుడో చర్చి నడిపిస్తున్నందుకు అభ్యంతరం చెప్పినందుకు వాళ్ళు నిన్న రాత్రి వస్తుంటే మా కాలనీ యువకుల్ని పట్టుకొని అక్కడున్న మహిళలందరూ కలిసి మా కాలనీ యువకుల మీద దాడి చేసిర్రు. మా కాలనీ యువకుల మీదే కాకుండా ఇదిగో మా తల్లి ఈవిడ ఏం పేరమ్మా, వినిత గారి మీద దాడి చేసి మా ఇష్టం వచ్చిన నడుపుకుంటాము, మేము చర్చి నడుపుకుంటాం, మీ ఇష్టం వచ్చిన ఏం చేసుకుంటారు చేసుకోండి అని ఒక దురహంకారంతో ప్రవర్తించారు అన్న.
నిన్న ఎన్ని గంటల సమయంలో కొట్టిరన్న?
నిన్న రాత్రి 8:30 9 మధ్యలో అన్న మా యొక్క యువకుల మీద వాళ్ళు ఆడళ్ళు కలిసి దాడి చేసిరన్న. పర్మిషన్ లేకుండా, అనుమతులు లేకుండా చర్చి నడిపిస్తున్నందుకు వీళ్ళని అడిగినందుకు మా వాళ్ళ మీద పథకం ప్రకారం దాడి చేసిరన్న నిన్న.
అన్న చర్చి విషయంలో గత 2 నెలల నుంచి చర్చి జరగద్దని మేము మాట్లాడుతున్నాం అన్న.
జై శ్రీరామ్.
అది అవకాశం చూసుకొని రాత్రి మేము ఇద్దరమే వస్తుంటే మా మీద పర్సనల్ గా అటాక్ చేసిర్రు. లేడీస్ అందరు కలిసి గుమిగూడి అటాక్ చేసిర్రు. దాంట్లో మా లేడీస్ కి దెబ్బలు తాకినాయి, హాస్పిటల్ కూడా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు, మతోన్మాదం చేయడం కూడా కరెక్ట్ కాదు. దీని తగిన సమాధానం చెప్పాలని మేమందరం కాలనీ వాసులు భావిస్తున్నాం అన్న.
అంటే ఇప్పుడు మీరు గిట్ట ఉన్నారా ఆ టైంలో?
ఆ టైంలో నేను ఆశీష్ అని ఇద్దరం ఉన్నాం అన్న. మేము ఇద్దరం ఉన్నాం. కార్లో నుంచి బయటకు వెళ్తుంటే మేము ఆశీష్ ఇద్దరమే ఉన్నాము.
ఇంతమంది లేనిది మీ ఇద్దరినే టార్గెట్ ఎందుకు చేసిరన్న?
అంటే మేమే పర్సనల్ గా ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి మేము ఇద్దరమే ఆశీషే కొట్లాడుతున్నాడు ఫస్ట్ నుంచి. మేము కార్లో వెళ్ళడం చూసిర్రు, మా కోసం బయట 20 మంది వెయిట్ చేసారు లేడీస్. కరెక్ట్ కార్ ఆపేసి మేము వచ్చే టైంకి వాళ్ళు మా మీద అటాక్ చేసారు.
అంటే మీరు వెళ్ళే టైము వాళ్ళకి తెలుసు.
తెలిసింది వచ్చే టైం కూడా ఈ రూట్లోనే వస్తారని తెలిసి, ఈ రూట్లోనే వస్తామని తెలిసి అటాక్ చేసారు మా మీద.
నీకేమైనా దెబ్బలు తగిలినాయా అన్న?
నాకు తాగలే కానీ ఆశీష్ వాళ్ళ మిస్సెస్ కి వాళ్ళ మమ్మీ గారికి తాకింది, అడ్డం పోయినందుకు కొట్టిర్రు.
అంటే వీళ్ళు అడ్డం పోయినందుకు కొట్టారా అన్న? ఇప్పుడు మరి వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వచ్చే వరకు ఆల్రెడీ ఆయన కొడుతున్నారా, లేకపోతే కొట్టిన తర్వాత వచ్చారా?
ఆల్రెడీ కొడుతున్నారన్న. సీసీటీవీ ఫుటేజ్ మొత్తం వీడియో కూడా తీసినా, మా దగ్గర ఉంది ఆ వీడియో కూడా.
ఆశీష్ అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నీకు అసలు ఏమైందన్న? అసలు ఎందుకు కొట్లాట వచ్చింది నీకు?
అయితే గత 2 మంత్స్ నుంచి మన కాలనీలో చర్చ్ ఇష్యూ నడుస్తూ ఉంది. కొంచెం నేను పర్సనల్గా తిరిగి ఆ చర్చిని రావద్దని చెప్పి ఆపుతా ఉన్నాము. అంటే కాలనీ వాసుల సహకారంతో మనము చర్చిని ఆపుదామని చూస్తున్నాము.
అనుమతి లేకుండా నడిపిస్తున్న చర్చిని మేము ప్రోత్సహిస్తలేమన్నమాట. అనుమతులు తెచ్చుకొని నడిపించినందుకు గత 2-3 మంత్స్ నుంచి వాళ్ళు మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. నిన్న కూడా వాళ్ళు ఇంట్లో వాళ్ళ బైబిల్ పట్టుకొని నడిపిస్తూ ఉంటుంటే అది నేను ఫోటో తీసి మన ఎస్ఐ సార్కి, శ్రీనివాస్ రెడ్డి సార్కి పంపించడం జరిగింది. సార్ ఇమీడియట్ రియాక్ట్ అయ్యి వాళ్ళ ప్యాట్రోల్ని పంపించారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను అన్న బయటికి వెళ్ళి వస్తుంటే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఫస్ట్ జమ అయ్యి తర్వాత ఒకరు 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 స్టార్ట్ అయ్యి మా మీద ఫస్ట్ నా మీద దాడి చేయడం స్టార్ట్ అయ్యింది. ఎందుకు మా మీద ఇంత కక్ష పట్టినావు, మేము మిమ్మల్ని ఏమంటున్నాము, మా బైబుల్ని మేము నీకేం నొస్తుంది అది ఇది అనుకుంటే స్టార్ట్ చేస్తే నేను కరెక్ట్ నేనేమన్నా అంటే నీ ధర్మం నువ్వు కాపాడుకుంటున్నావు, మా ధర్మం గురించి నేను కొట్లాడుతున్నా, దానికి నా మీదకి అటాక్ చేస్తారా అని అడిగినందుకు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసు వాళ్ళ మీద కూడా అంటే వేరు దుర్భాషలు ఆడుకుంటూ మాట్లాడినారు వాళ్ళతోని. అక్కడ సీసీటీవీ కెమెరా ఉంటుంది.
మరి ఇప్పుడు అక్కడ పోలీస్ స్టేషన్ లో పోలీస్ వారు ఏమంటున్నారు మరి?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తా అని చెప్పినారు. వాళ్ళు కూడా కొంచెం ఇమీడియట్ అయినా రియాక్ట్ అయినారు. సిఎస్ఆర్ పిలవంగానే ఇమీడియట్ గా వచ్చినారు. ఆ రాత్రి మనం పోలీస్ స్టేషన్ పోయేసరికి కూడా 10:30 11 అయింది. సార్ లేకుండే సిఐ సార్ ఇమీడియట్ గా వచ్చి సార్ కూడా రియాక్ట్ అయినారు అనమాట. తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు.
అన్న, ఇందాక మీరు అనుమతులు లేదన్నారు కదా, ఈ కౌన్సిలర్ ఎవరు వస్తారు ఈ వార్డుకు?
మనకి బెజ్జ శ్రీనివాస్ గౌడ్ వస్తున్నారు.
ఎవరు?
బెజ్జ శ్రీనివాస్ గౌడ్ 14th ward.
మరి ఆయన అనుమతులు ఇచ్చారా ఇక్కడ చర్చ కోసం?
లేదు లేదు ఇయ్యలేదు. తను కూడా ఫైట్ చేసినారు ఫస్ట్ నుంచి. రాత్రి కూడా మన పోలీస్ స్టేషన్ కి పిలవంగానే వచ్చిండ్రు.
అంటే ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చేసి ఇక్కడ మాట్లాడడం జరిగిందా? మరి పర్మిషన్ లేనిది ఎట్లా కడుతున్నారని?
జరిగింది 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 అది కూడా అయ్యింది.
ఇప్పుడు ఉన్న ఇంటికి కూడా పర్మిషన్ ఉందా లేదా?
లేదు అంటే ఇంటికి ఉంది కానీ చర్చుకు లేదు, చర్చుకు లేదు, పర్పస్ లేదు.
చర్చ్ పర్పస్ లో లేదు.
ఇంటికి ఓన్లీ గ్రౌండ్ పర్మిషన్ ఉందన్న, G+1 2 లేదు. వాళ్ళు G+1 2 కడుతున్నారన్న.
ఇదంతా కాలనీ వాసులేనా అన్న మీరు?
అందరం కాలనీ వాసులు, అందరం శ్రీరామ్ నగర్ కాలనీ వాసులు.
మరి ఇప్పుడు నీ ఒక్కరిని కొడితేప్పుడు అందరు రాలేదా అన్న?
అంటే అది అనుకోలేదు కానీ అందరము బయట పోయి వస్తుంటే అనుకోకుండా మధ్యలో ఆపి చేసిన సంఘటన ఇదంతా.
ఇప్పుడు మరి ఫస్ట్ నుంచి మీరే కొట్లాడుతున్నారా?
అంటే కాలనీలు అందరం కొట్లాడుతున్నాం, కాకపోతే పేరుకు మాత్రం మాది ఫస్ట్ ఉంది అనమాట. దాన్ని మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఇక టార్గెట్ అంటే మమ్మల్ని ఒక్కరిని సైలెంట్ చేస్తే వాళ్ళకి ఏ అడ్డంకి ఉండదు అని చెప్పి వాళ్ళని అంటే మా మీద దాడి చేయడం జరిగింది.
అచ్చా, లిస్ట్ లో మీరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని ఫస్ట్ లిస్ట్ లో అవుట్ చేసారు అనమాట. మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారన్న మీరు?
అంటే మేమైతే మా మీద ఎన్ని దాడులు చేసినా మేమైతే చర్చిని అయితే మేము యాక్సెప్ట్ చేయం,
మా మీద జరిగిన దాడికి వాళ్ళు క్షమాపణ చెప్పాలా, చర్చ్ కార్యక్రమాలు అనుమతులు తెచ్చుకొని నడుపుకోవాలా.
ఆపేయాలి.
రాజ్యాంగం ప్రకారం మీరు అనుమతులు తెచ్చుకోండి, కలెక్టర్ దగ్గర నుంచి అనుమతులు తెచ్చుకోండి, పోలీస్ స్టేషన్ నుంచి అనుమతులు తెచ్చుకోండి, మీ చర్చి నడిపించుకోండి. ఆ అనుమతులు లేనంత వరకు మాత్రం చర్చి నడవడానికి వీల్లేదు.
ఇప్పుడు మీరు ఏమంటున్నారన్న లాస్ట్ ఇప్పుడు మీరు దెబ్బలు తిన్న వ్యక్తి ఏమనుకుంటూ వస్తున్నారు మరి, ఏం చెప్పుకుంటూ వస్తున్నారు?
మేమైతే తప్పు అయితే చేయలేదు. వాళ్ళని ఫస్ట్ నుంచి మేము కూడా ఏమంటున్నామంటే మీరు పర్మిషన్ తెచ్చుకోండి, మీ పర్మిషన్ తెచ్చుకొని మీరు మీ మీ కార్యక్రమాలు మీరు నడిపియండి అని అదే అంటున్నాము. ఇప్పుడు కూడా అది మాకు వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని చేసుకుంటే మాకు ఎట్లాంటి ఇబ్బందులు లేవు.
ఇప్పుడు మీ తల్లిని కూడా కొట్టారా?
అంటే నన్ను నా మీదకి వస్తుంటే మా అమ్మ మధ్యలో వచ్చినందుకు మా మమ్మీ మీద మీది మీదికి మీది మీదికి తిరిగి తన మీద కూడా నెట్టేయడం జరిగింది.
ఇంకా మీ ఇంటిలో కొట్టారని సమాచారం వచ్చింది.
మా వైఫ్ కూడా నన్ను మధ్యలోకి వస్తుంటే ఇక వాళ్ళందరినీ చూడలేక పైకి వెళ్ళి ఇమీడియట్ ఉరికొస్తుంటే తను కూడా నూకేసరికి ఇక్కడ తాకింది, ఇక్కడ చెంపకి. అది
అంటే ఆల్మోస్ట్ అందరికీ దొబ్బులాట అయిందనమాట.
ఎమ్మెల్సీ రిపోర్ట్ తీసినాము, అది కూడా అయ్యింది. ఎమ్మెల్సీ రిపోర్ట్ తీసి దాన్ని కూడా మనము పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయడం జరిగింది.
అన్న, ఇక్కడ మీరు ప్రెసిడెంటా?
నేను ప్రెసిడెంట్. అవునండి.
మరి రాత్రి జరిగిన సంఘటనపై మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం ఏంటి, అది ఈ రోజు జరిగిన సంఘటన కాదండి, ఎప్పటి నుంచో కూడా అది క్యుములేటివ్గా జరుగుతుంది. మేము ఇంతకుముందు ఇక్కడ ఎప్పుడు కూడా గత 7 ఏళ్ల నుంచి మేము వినాయకుడిని పెడుతూ ఉంటే వాళ్ళు వైర్లు అది కట్ చేసుకుంటున్నారు స్పీకర్లకు కూడా. ఆ తర్వాత మేము వాళ్ళకి దీనికి కూడా మేము అబ్జెక్ట్ చేస్తే వాళ్ళు శ్రీరామ్ గారికి కూడా మేము స్పీకర్లు పెడితే వైర్లు కట్ చేస్తున్నారు. వాళ్ళు మమ్మల్ని బిగినింగ్ నుంచి కూడా ఎంటగనైజ్ చేస్తున్నారు. మేము ఏది కూడా చట్టపరంగా మేము వెళ్తున్నామే కానీ మేము ఏది కూడా ఎంటగనైజ్ చేయలే. మేము పోలీస్కి కంప్లైంట్ ఇచ్చాము, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చాము, మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చాము, కలెక్టరేట్లో ఇచ్చాము, అందరికీ ఇచ్చాము. ఆ తర్వాత మనకి మున్సిపల్ కమిషనర్ నుంచి మనకి క్లియర్ కట్గా లెటర్ ఉంది, వీళ్ళకి పర్మిషన్ లేదు, మేము ఇవ్వలేము అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలు నడుపుతూనే ఉన్నారు, ఊరంతా తిరుగుతున్నారు, వాళ్ళు మత ప్రచారం చేస్తున్నారు. మేమన్నాం బిగినింగ్ నుంచి కూడా మీ సంసారం మీ కుటుంబం మీరు చేసుకునేటట్టయితే మాకు అభ్యంతరం లేదు. అందరినీ 10 మందిని పిలిచి ఎక్కడెక్కడో కాలనీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేయడం, ఈ చర్చ నడపడం అనేది మాకు అబ్జెక్షనబుల్. మేము అసలు మాట్లాడడానికి తావలేదు. వాళ్ళు మాలాంటి కామన్ మ్యాన్ కూడా కేర్ చేయట్లేదు. పోలీస్ స్టేషన్లో పోలీసులను కూడా అబ్యూజ్ చేశారు, నాకు అనరాని మాటలు అన్నారు. అది మేము డేటు టైం ప్రకారం చెప్తాం. వాళ్ళ దాంట్లో మీరు సీసీ కెమెరా ఉంటే మీకు చాలా క్లియర్గా వచ్చేస్తుంది. వాళ్ళు నార్మల్ పర్సన్ కూడా కన్సిడర్ చేసేటట్టు లేరు, మీద పడి కొట్టేటట్టున్నారు.
హిందూ ప్రజలందరికీ ఏం బోధనిద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు ఈ సమస్య మీద?
మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాం, వాళ్ళు క్రిస్టియన్ ధర్మాన్ని కాపాడుకునేటట్టయితే మనం మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాం, అందులో తప్పే ఉంది. ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏ విధంగా కూడా కామన్ మ్యాన్ అయితే కన్సిడర్ చేసేటట్లేదు, పోలీసుని కూడా వాళ్ళు ఏమీ కన్సిడర్ చేయలేదు. పోలీస్ స్టేషన్లోనే డైరెక్ట్గా బెదిరించారు, వీడిని మేము ఇవాళే చంపి పారదొబ్బుతామని, వాడి కాళ్ళు చేతులు ఇరగొడతాం, వాడిని చంపేస్తామని అన్నారు. ఈ వర్డ్కి ఫుటేజ్ మీకు పోలీస్ స్టేషన్లోనే దొరుకుతుంది.
అంటే ఎవరు చెప్పారు ఇట్లా నేను చంపేస్తామని?
ఆ అమ్మాయి ఎవరైతే కొట్టారో ఆశీష్ని, ఆ అమ్మాయి వాళ్ళు కూడా అన్నారు. ఆ అమ్మాయి క్లియర్ కట్గా అన్నది, వీడిని చంపి పారేస్తాను నేను వీడిని.
ఆమె ఎక్కడమ్మాయి?
ఆ అమ్మాయి పేరు మణి,
ఎక్కడ ఉంటుంది ఆమె?
ఇక్కడే రెంట్కుంటున్నారు, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ, ఇక్కడే శ్రీరామ్ నగర్ కాలనీలో, ఆంధ్రా నుంచి వచ్చారు,
అంటే ఎక్కడ, తెలంగాణ, ఆంధ్రానా లేకపోతే ఎక్కడ? అదే నేను అడిగేది, ఆంధ్ర వాళ్ళ తెలంగాణ వాళ్ళ అని.
ఆంధ్ర వాళ్ళే.
అచ్చా, ఆమె ఇక్కడ చంపేస్తా అని చెప్పేసి ఈయనకు చెప్పడం జరుగుతుందా?
చంపేస్తానని పోలీసులకే థ్రెట్ ఇచ్చింది, ఏమనలేదు.
మరి పోలీస్ వారు ఏమనలేదా?
ఎంక్వైరీ చేస్తామన్నారు కానీ వాళ్ళనే బండ బూతులు తిట్టారు. ఆ బూతులు నేను చెప్పలేదు.
అచ్చా, పోలీస్ వాళ్ళని గిట్ట తిట్టారు
పోలీసులను కూడా అన్నారు, పనికిమాలిన ఎదవల్లారా అని అన్ని తిట్టారు.
వాళ్ళను.
వాళ్ళని పోలీసు వాళ్ళని కూడా అన్నారు.
మరి వాళ్ళు ఊరుకోరే పోలీస్ వారు.
వాళ్ళు ఆ ఊరుకున్న వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. మేము ఎంక్వైరీ చేస్తాం అని చెప్పి ఏమీ చేయలేదు వాళ్ళు ఎంక్వైరీ.
ఈసారి కనుక ఇదే పరిస్థితి వస్తే కనుక ఆడవాళ్ళం మేము శ్రీరామనగర్ కాలనీ వాసులు ఎవరైతే ఉన్నామో ఆడవాళ్ళం అందరం గుంపు కూడి చీపులు, చాటలు, కత్తులు, చాకులు తీసుకుని కొట్టడం అనేది జరుగుతుంది. చర్చ కాదు, రెసిడెన్సీకి కూడా పర్మిషన్ లేకుండా చేస్తాము. ఇదైతే 100%. అంటే మమ్మల్ని కన్వర్ట్ చేయమని అడిగారు మా హిందువుల్ని, అది మాకు నచ్చలేదు.
హిందూ సాంప్రదాయం వదిలిపెట్టి క్రైస్తవ మతంలోకి రమ్మంటే మీరు ఊరుకునే లేదు.
వాళ్ళు ప్రతి ఆదివారం మాకు న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది, ఊరుకునేది లేదు. అసలు ప్రతి ఆదివారం కూడా మాకు న్యూసెన్స్ అవుతుంది. మేము చేసుకునే పండుగలు సంవత్సరానికి 4 అయితే వాళ్ళు నెలకి 4 చేసుకుంటున్నారు. వాళ్ళు నెలకి 4 చేసుకుంటున్నారు, మేము సంవత్సరానికి 4 చేసుకుంటున్నాం, వాళ్ళు నెలకి 4 చేసుకుంటున్నారు. అలాంటిది వాళ్ళు ఫ్యామిలీగా ఉండగలిగితే ఓకే, రెసిడెన్స్ పర్పస్ కింద. అంతేగాని చర్చి నడుపుదాము లేకపోతే అన్నదానాలు చేసుకుంటాము ఇవన్నీ అంటే మేము సహించము. మా పిల్లల భవిష్యత్తు మేము చూసుకోవాలి.
ఓకే, రైట్.
అది మా హిందూ ధర్మం మేము కాపాడుకోవాలి.